నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతుని త్యాగసేవ ఎలా దైవ హృదయాన్ని తాకిందో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలో శ్రీరాముడు హనుమంతునికి ఇచ్చిన అత్యున్నత గౌరవాన్ని తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన తత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. రఘుపతి కీన్హీ బహుత బడాయి తుమ మమ ప్రియ భరతహి సమబాయి. ఇప్పుడు దీని యొక్క సరళార్థం ఏమిటో చూద్దాం. శ్రీరాముడు హనుమంతుని ఎంతో ప్రశంసించాడు. నీవు నాకు నా సోదరుడు భరతునితో సమానంగా ప్రియమైన వాడవి అని ప్రేమతో చెప్పాడు. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం ఏమిటో చూద్దాం. రఘుపతి రఘువంశానికి ప్రభువు అయిన శ్రీరాముడు, కీన్హి చేశారు, బహుత చాలా, బడాయి ప్రశంస, తుమ నువ్వు, మమ నా యొక్క, ప్రియ ఇష్టమైన, భరతహి భరతుడితో, సమ సమానమైన, భాయి సోదరుడు. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ ఏమిటో చూద్దాం. హనుమంతుని సేవ ఇప్పుడు కేవలం సేవగా మాత్రమే లేదు, అది ప్రేమగా మారింది, అది కుటుంబ బంధంగా మారింది, అది గౌరవంగా మారింది. శ్రీరాముడు హనుమంతుడిని సేవకుడిగా కాదు, తన సోదరుడిగా స్వీకరించాడు. ఇదే పరమభక్తికి ఫలం. మన జీవితంలో కూడా మన సేవ స్వార్థం లేకుండా ఉంటే, మన భక్తి నిస్వార్థంగా ఉంటే దైవం మనల్ని హృదయానికి దగ్గర చేసుకుంటుంది. ఈ శ్లోకం మనకు చెబుతున్న సత్యం, నిస్వార్థ సేవ భక్తిని బంధంగా మారుస్తుంది. దైవ ప్రేమే భక్తుడికి పరమవరం. తదుపరి భాగంలో హనుమంతుని మహిమ లోకమంతా ఎలా వ్యాపించిందో తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను లోతుగా తెలుసుకోవాలంటే Mantra Tatvam ఛానల్ను అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.